అర్జెంటుగా డబ్బులు అవసరం ఉండి ఈ two bhk అమ్ముతున్నారండి. వేరే దగ్గర కొత్త ఇల్లు తీసుకోవడం వల్ల ఈ ఇల్లు సేల్ చేస్తున్నారండి. సో మనకు ప్రైస్ కూడా చాలా బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు. మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నది. సో మనం చూసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం చూస్తున్నది హాల్ అండి. చాలా స్పేసెస్గా చాలా నీట్గా ఉంటుందండి. సో మనకు వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. డే టైంలో లైట్లు వేసుకునే పనే ఉండదండి, అంత బాగుంటుంది వెంటిలేషన్. సో మనకు త్రీ సైడ్ నుంచి వెంటిలేషన్ ఉంటుందండి. ఈస్ట్ సైడ్ రోడ్ ఉంటుంది, సౌత్ సైడ్ రోడ్ ఉంటుంది, అలాగే నార్త్ సైడ్ కూడా రోడ్డు ఉంటుందండి. సో మనకు టోటల్గా two bhk బెడ్రూమ్స్లలో కూడా మనకు కబోర్డ్స్ ఉన్నాయి. సో ఇది వచ్చేసి టీవీ యూనిట్. ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. ఇది ఇక్కడ వచ్చేసి రైట్ సైడ్లో వాష్ బేసిన్ ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకు మాస్టర్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ విండో ఇచ్చారు, అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు దీనికి. టోటల్గా మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. హైవేకు జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనం చూసుకోవచ్చు, చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ ఇచ్చారు. టోటల్గా థౌజండ్ నైంటీ టూ ఎస్ఎఫ్టీ ఉంటుంది, వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో మెయిన్ రోడ్డు దగ్గరలో two bhk కావాలనుకుంటే ఇది చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి కిచెన్ అండి. మనకు కిచెన్ అలాగే పూజ రూమ్ కూడా సపరేట్ సపరేట్ ఇచ్చారు. సో మనకు కిచెన్ కూడా చాలా స్పేసెస్గా ఉంటుంది. కిచెన్లో కూడా మనకు కబోర్డ్స్ ఇచ్చారు. సో కిచెన్ నుంచి మనకు ఒక బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారండి. సో ఇది బాల్కనీ. సో ఇక్కడ నుంచి కూడా మనకు రోడ్ సైడ్ ఉంటుందండి. రోడ్ సైడ్ ఉంటుంది కాబట్టి మనకు వెంటిలేషన్ చాలా బాగా వస్తుంది. టోటల్గా ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉందండి. హైవేకు జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. థౌజండ్ నైంటీ టూ ఎస్ఎఫ్టీ. ఇది ఒక రీసేల్ ఫ్లాట్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Twenty four by seven security, C C camera, lift facility, car parking, water facility, అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఓనర్కి అర్జెంటుగా డబ్బులు అవసరం ఉన్న ఉందండి. కేవలం ముప్పై తొమ్మిది లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.